ఆ బాబాజీ అయితే చెప్పారు, ఈ ప్రదేశానికి దగ్గరలోనే కుషిగాం అనే ఒక ప్రదేశం అయితే ఉందంట. ఆ ప్రదేశంలోనే సాక్షాత్తు శ్రీరామచంద్రుడు, సుగ్రీవుడు, అలానే ఆంజనేయ స్వామి ముగ్గురు అయితే కలుసుకున్నారంట. ఇక్కడ నుంచి జస్ట్ ఒక సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ మాత్రమే వస్తుందంట మీకోస్. ఇక్కడ నుంచి ఆ పర్వత శ్రేణులు కనిపిస్తాయని చెప్పారు. పైకి వెళ్ళి చూద్దాం మనం, ఎటుపక్క ఏ కొండలు ఎంత దూరంలో ఉన్నాయో అని. జై హనుమాన్. మొత్తానికి చాలా దూరం అయితే వచ్చేసాం. ఇంకొంత దూరం వెళ్తే చాలు. పైనుంచి కింద ఉండే కొండ మీద లొకేషన్స్ చూడండి, వేరే లెవెల్ అమిగోస్. ఇక్కడ కింద ఫ్లాట్గా చూస్తున్నారు కదా, అది కూడా కొండనే. కింద చూస్తున్నారు కదా, అక్కడ కింద డీప్ వ్యాలీలో అక్కడ ఉండేటివి విలేజెస్ అమిగోస్. అలానే ఈ సరస్సు ఉంది కదా, ఇది చాలా చాలా పవిత్రమైన సరస్సు. చాలా చరిత్ర ఉంది ఈ సరస్సుకి. మెట్లు మాత్రం కథమే కానంటున్నాయి. రంజిత్ బాబా, రంజిత్ అన్న పదిసార్లు పైన వచ్చాడు. పదిసార్లు ఏం పదిసార్లా, ఎన్నిసార్లు వచ్చాడో లెక్కే లేదంట.